క్షమాహ దుషమింద్రాయ సోమః. ఓం అక్షత పురాణస్య స్వామి దేవతా ప్రీత్యర్థం శివేస్యాంగుతాభ్యో నిత్యాః శ్రీ విశ్వాభనామ సంవత్యాః అసురుడి గోత్రోద్భవస్య గుంఢ మురళీధరనామదేశ ప్రభాస్నామదేశ మురళీకృష్ణనామదేశ్య సకుటుంబస్య వివాహ వార్షోంగత్వేన శ్రీ సీతా సమేత శ్రీరామచంద్రస్వామినః సిద్ధిద్వార అఖండ జటాకర్షణాకర్షణ సిద్ధ్యర్థం మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ఆయురారోగ్యాః అష్టైశ్వర్యావృద్ధ్యర్థం వివాహ వార్షికోంగత్వేన సీతారామచంద్రస్వామినః సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు సీతాశివతః యజమానస్యాః.
కొందరు లేడీస్ అంటారు.
అస్యాం సీతా సమేత శ్రీరామచంద్రస్వామినః పదాం భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయగోత్రోద్భవస్యాః నవీన్ రాజునామధేయస్యాః సవితానామ్యాః సాహిత్యనామధేయస్య సాత్వికనామధేయస్య సకుటుంబస్య సభాంధ్రవస్యాః ఆయుర అస్యాం నానాగోత్రోద్భవస్య నానానామభ్యः సహ కుటుంబానాం ధర్మార్థకామ్యమోక్షాः చతుర్విధాः ఫలాపురుషార్థ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వ నీరాజనం దర్శయామి.
అందరు మామ అనుకోరు.
హిరణ్యవార్తం దోహో పూర్ణం దదాతే గదైవ యజమానః ఆయుష్రేదోః వృధాతే లక్ష్మీరాష్ట్రస్తయాః ముఖే తయా మాసగుం నమో నమః. సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
రండి మీరు రండి.
సతీష్ అన్న, సతీష్ అన్న,
నేనే ఫస్ట్ పెట్టినా. నేను ఫస్ట్ ఇచ్చిన. ప్లేట్ ఇవి. ఒకళ్ళు ప్లేట్ ఇయ్యది సతీష్. అటు చూడమ్మా, అటు చూడు. అఖ్తర్ భాయ్ బయలుదేరినాం, బయలుదేరినాం. ఓన్లీ మగవాళ్ళకే బట్టలు. లేదు మగవాళ్ళ చెప్పినాం కదా ఫస్ట్ ఇన్ఫర్మేషన్. రాముడు బయలుదేరు, బయలుదేరినావు రాముడు, నేను బయలుదేరినావు.
అన్న సతీష్ అన్న ఇటు చూడు.
ఆ, ఉంటుంది.
బాబు ఏ తిరుపతి
అలాగే.
కొండా దంపతుల నాయకత్వం.
టెంపుల్ టెంపుల్ ఇది
నవీన్ రాలే
కొద్దిగా వెడల్పు కొద్దిగా.
కొండా దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా శివనగర్ రామాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజు గారు విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ పుణ్య దంపతుల పేరు మీద అర్చన చేయించి పూజా కార్యక్రమం చేయించి ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ పుణ్య దంపతులు ఇద్దరు కలకాలం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని మేము ముప్పై ఐదో డివిజన్ మరియు ముప్పై నాలుగో డివిజన్ కాంగ్రెస్ నాయకులందరం కోరుకొని ఈ కా ఈ యొక్క కార్యక్రమంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు డివిజన్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది.
పేరు?
శ్రీరామ్ రాజేష్.
కొండా దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా రామాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు గారు రావడం జరిగింది. అలాగే మరియు పండ్ల పంపిణీ, అరటిపళ్ళ పంపిణీ మరియు స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. కొండా దంపతులు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మరియు ఎన్నో ఇంకా ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ జై కొండ.
జై జై.
Audio Jungle. Audio Jungle.